హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఈ వీడియోలో అయితే చాలా టేస్టీ అండ్ హెల్దీ పెసలతో వడలండి. మనం శనగపప్పుతో వడలు ఎలా వేసుకుంటామో సేమ్ అలాగే పెసలతో అయితే పెసర వడలు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా ఈ పెసర వడల కోసం అయితే పెసలు అయితే నానబెట్టుకోవాలండి. ఒక త్రీ are four hours నానబెట్టుకుంటే సరిపోతుంది పెసలు అయితే. ఇవి నేను నానబెట్టిన పెసలు అయితే చూపిస్తున్నానండి ఇక్కడ. ఇలా నానిన పెసలను అయితే నీట్గా ఒక టూ are three times అయితే క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇవైతే ఈవినింగ్ స్నాక్స్ కింద వేయడానికి చాలా బాగుంటాయండి. పిల్లలు వచ్చే టైంకి స్నాక్ కింద వేయడానికి చాలా టేస్టీగా హెల్తీగా బాగుంటుంది. ఈ నానబెట్టిన పెసలను అయితే ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండర్లో కానీ మిక్సీ జార్లో కానీ దేనిలో అయినా వేసుకోవచ్చండి. గ్రైండర్లో వేసుకున్న చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. ఇలా నానిన పెసల్ని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా మిక్సీ జార్ తీసుకుని పెసలన్నీ వేసుకోవాలండి. అంటే మొత్తం పెసలు వేసుకోకుండా కొద్దిగా లాస్ట్లో అయితే కొన్ని పెసలు అయితే ఉంచుకోవాలి. అంటే వడలు వేసుకుంటాం కదండి, వడల్లో మనకి పెసలంతా పేస్ట్ చేసేసుకున్న తర్వాత కొన్ని పెసలు వేరేగా వేసుకుంటే మనకి అక్కడక్కడ పెసలు తగిలితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇలా పెసలన్నీ మిక్సీ జార్లో అయితే వేసేసుకోండి. కొద్దిగా పెసలు అయితే పక్కన పెట్టుకోండి. అయితే మిక్సీ జార్లో పెసలు వేసుకున్నాడు వాటర్ అయితే వేయకండి. వాటర్ వేయకుండానే మిక్సీ గ్రైండ్ చేసుకోండి. ఎందుకంటే వాటర్ వేస్తే మనకి ఈ పెసలు పేస్ట్ అంతా లూజ్ అయిపోతుంది అనమాట. లూజ్ అయిపోతే మనకి వడలు అనేవి బాగా రావండి, ఆయిల్ అయితే పీల్చేసుకుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా కొద్దిగా పెసలు అయితే పక్కన పెట్టుకున్నాను. కానీ అవన్నీ మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ పెసల్లోకి అయితే అల్లం ముక్క, అలాగే పచ్చిమిర్చి, వెల్లుల్లి. అల్లం ఇలా కొంచెం ఎక్కువగానే తీసుకోండి, బాగుంటుంది ఆ ఫ్లేవర్ అయితే. అలాగే వెల్లుల్లి, అలాగే పచ్చిమిర్చి కూడా నాలుగు పచ్చిమిర్చి వేసుకోండి. డైరెక్ట్గా తింటే అల్లం ముక్కలు వేసుకోవచ్చు అండి, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని. అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవచ్చు. పిల్లలు ఉన్న వాళ్ళైతే ఇలాగ అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి అన్నీ కలిపి అయితే గ్రైండ్ చేసేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. మరీ పేస్ట్లా కాకుండా ఇలా కొంచెం ఉంటే సరిపోతుందండి. మరీ పేస్ట్లా అయితే అవసరం లేదు. ఇలాగా మనకి వాటర్ వేసుకోకుండా చేసుకుంటే వడలు అయితే బాగా వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా. ఇప్పుడు దీంట్లో ఒక ఖాళీగా ఉన్న గిన్నె అయితే తీసుకుని మనం గ్రైండ్ చేసుకున్న ఈ పెసరపిండి అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ పెసరపిండి వేసేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదండి పెసలు, అవి కూడా వేసుకోవాలి. అందులో నుంచి వాటర్ అంతా తీసేసి అయితే వేసుకోండి. ఇవి డైరెక్ట్గా ఉత్తివి కూడా వేసుకోవచ్చండి. లేదు అంటే ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇక్కడైతే నేను పెసలు అయితే వేసేస్తున్నాను. వాటర్ అంతా తీసేసి పెసలు వేసేస్తున్నాను. మనం నేనైతే ఆనియన్స్ వేసి చేస్తున్నాను. ఆనియన్స్ ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోండి. ఆనియన్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది వడల్లో. ఇక్కడ ఆనియన్, కొత్తిమీర, జీలకర్ర ఈ మూడు వేస్తున్నానండి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేను కరివేపాకు అయితే వేయలేదు ఇక్కడ. కొత్తిమీర, ఆనియన్ అండ్ జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి వేసుకుంటే పచ్చిమిర్చి ముక్కలు కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చు. అలాగే అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది.
మనమైతే అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి కూడా పెసల్లో వేసి అయితే గ్రైండ్ చేస్తాం కదండి, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మనకి పచ్చిమిర్చి అల్లం ముక్కలు తినరు కాబట్టి అలా వేసి చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే వాళ్ళు కూడా అన్నీ వెళ్తాయి కదా, తింటారు. ఇక్కడ నేను సాల్ట్ కూడా వేసానండి, దానికి సరిపడా సాల్ట్ వేసేసుకుని ఇలా కలిపేసుకోవడమే. మనం పెసరట్టు వేసుకున్నప్పుడు కూడా అల్లం, వెల్లుల్లి అలాగే పచ్చిమిర్చి కూడా అందులో వేసుకుని గ్రైండ్ చేసేసుకుంటే బాగుంటుందండి టేస్ట్ అయితే. కొంతమంది అయితే అల్లం ముక్కలు పైన వేసుకుంటాం, మన పెద్దవాళ్ళం అయితే, పిల్లల కోసం అయితే చెప్తున్నాను. ఇలా బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఖాళీగా ఉన్న పాన్ అయితే పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకోండి. అంటే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడైతే మనం కలిపి పక్కన పెట్టుకున్న పెసరపిండి ఉంది కదా, ఆ పెసరపిండిని ఇలా బాల్స్ కింద అయితే చేసేసుకున్నానండి. అంటే ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫాస్ట్గా వేసేసుకోవచ్చు అన్నమాట. మనం వాటర్ ఏమీ వేయలేదు కాబట్టి చాలా బాగా వస్తాయి వడలు అయితే. అలాగే వడలు కూడా ఆయిల్ అయితే ఎక్కడ పీల్చుకోవండి. చేతికి కొంచెం వాటర్ అప్లై చేసుకుని ఇలా మనకు కావాల్సిన సైజులో అయితే వడలు వేసుకోవడమేనండి. చాలా సింపుల్గా వేసుకోవచ్చు, వడలు కూడా చాలా బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఇలా లైన్గా వేసేసుకోవడమే. మనకు కావాల్సిన సైజులో వేసుకోవచ్చు, చిన్నగా వేసుకోవచ్చు, పెద్దగా వేసుకోవచ్చు. లేదు చేతిలో కాదు అనుకుంటే ఏదైనా కవర్లో పెట్టుకుని కూడా వేసుకోవచ్చు. అంటే ఇంకా పెద్ద సైజ్ కావాలి అనుకుంటే. ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో అయితే త్వరగా మాడిపోతాయి అన్నమాట. ఇలా నిదానంగా వేపుకోవడమేనండి. చాలా ఫాస్ట్గా వేగితే ఒకటికి ఒకటి అంటుకోదండి, అన్నీ విడివిడిగా చాలా బాగా వస్తాయి. ఇంకా గారెలన్నా కొంచెం అంటుకుంటాయేమో కానీ ఇవి మాత్రం అంటుకోవన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం తీసేసుకోవడమే. అంతేనండి, పెసర వడలు అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడివేడిగా తింటే చాలా బాగుంటాయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి శనగపప్పు వడల కన్నా కూడా బాగుంటుందన్నమాట. పెసలు మధ్యలో తగులుతూ ఉంటాయి, టేస్ట్ బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఈ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలండి. ఇలా ఈ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. మరి కలర్ రాకుండా తీస్తే లోపలైతే ఉడకదన్నమాట. అందుకు ఇలా ఈ కలర్లో తీసేసుకుని ఓ బౌల్లో వేసేసుకోవడమే. అంతేనండి, పెసర వడలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా అండ్ హెల్తీగా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చాయనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.